గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను ఆలోచించి మీరు ఓటేయండి. మీ కుటుంబానికి ఎంత మేలు జరిగింది, మీ కుటుంబంలో ఎంత డబ్బు చేరింది, అది ఆలోచించి మీరు ఓటేయండి. ఎన్నికల ప్రలో ప్రలోభాలకు, ప్రతిపక్ష పార్టీ మాటలకు, మాయమాటలకు మీరు మోసపోకండి. వచ్చేది స్వర్ణయుగం. జగనన్న గారి స్వర్ణ స్వర్ణయుగం రాబోతా ఉంది. ఈ స్వర్ణయుగానికి నాంది పలకబోతున్నాం. కాబట్టి మీరందరూ దాంట్లో భాగస్వాములు కాండి. మీ పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు మెరుగుప మెరుగు మెరుగుపరచడంలో మీ భాగాన్ని మీరు పంచుకోండి. అదేవిధంగా మైనార్టీ సోదరులకు ఒకటే కోరుతున్నాను నేను. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్ కూడా బీజేపీకి మద్దతు ఇస్తున్నాడు అని ఏదో తప్పు వాదన చేస్తున్నారు. నేను ఒకటే మీకు కోరుతున్నాను, దే రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్లమెంట్లో ఏదో ఒక బిల్లుకు మద్దతు పలికితే భాగస్వాములు కాదు. ఈరోజు ప్రత్యక్షంగా బీజేపీని, మోదీని ఎవరు తెచ్చిపెట్టారు ఆంధ్ర రాష్ట్రంలో? ఎనిమిది ఎనిమిది నుండి పది ఎమ్మెల్యేలు, ఆరు ఎంపీ స్థానాలు ప్రత్యక్షంగా వారు పోటీ చేస్తున్నారు. రేపు వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో మాకు ఇబ్బంది పెట్టరని గ్యారంటీ ఏముంది? మీరు ఒకసారి ఆలోచించండి. మతత్వ మతతత్వ పార్టీలకు కేవలం మైనార్టీ సోదరులే కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ తరిమి కొట్టండి. మనది ఎంతో సామరస్యమైన రాష్ట్రం. ఇక్కడ హిందువులము, క్రిస్టియన్లు, ముస్లిం సోదరులు అన్నదమ్ములుగా ఉంటున్నాం. ఈ ప్రశాంత వాతావరణాన్ని ఎటువంటి పరిస్థితుల్లో మనం పోగొట్టుకోలేము. దీన్ని ఆలోచించి మీరు ఓటేయండి. అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు పది సంవత్సరాలు ఎక్కడున్నారు? మీరు ముఖ్యమంత్రిగా పనిచేసిన రోజు నుంచి ఈ రోజు వరకు మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పట్టించుకున్న పాపాన పోలేదు. మళ్ళీ ఈరోజు వచ్చి మీరు అడుగుతున్నారు, ఓట్లు అడుగుతున్నారు. ఓట్లు అడిగే హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరు ప్రజలకు పట్టించుకోలేదు. ఇంకా ఒక పదేళ్ళు మీరు మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రజల కోసం కష్టపడి పనిచేస్తున్నారో అలాగే పనిచేసి ఆ తర్వాత మీరు ఓట్లు అడగండి, మేము స్వాగతిస్తాం. ఈరోజు మీకు ఓటు అడిగే నైతిక హక్కు లేదు. కాబట్టి ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, రేపు జరగబోయే మే పదమూడు ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ గారికి, అదేవిధంగా రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లోని ఏడు ఎమ్మెల్యే స్థానాలకు మీరు ఫ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేస్తారని ఆశిస్తూ, మనం ఆంధ్ర రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిచి జూన్ నాలుగు తర్వాత జూన్ ఏడు లోపల జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై జగన్.